హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే చికెన్కి ములక్కాడ యాడ్ చేసి గ్రేవీ చేయడం ఎలాగో చూద్దామా ఫ్రెండ్స్. చికెన్ ములక్కాడ గ్రేవీకి కావాల్సినవి పచ్చిమిర్చి మూడు, ఉల్లిపాయలు రెండు, టమాటా ఒకటి, ములక్కాడలు రెండు, చికెన్ అరకిలో. ముందుగా గ్యాస్ వెలిగించి కడాయిని పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ముందుగా కోసిపెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు, అలాగే టమాటా ముక్కల్ని కూడా వేసి టమాటా ముక్కల్ని వేసి బాగా కలుపుకుని ఒక్క టూ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా సగం మగ్గిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉంటుంది. ఈ విధంగా ఈ విధంగా ఉన్నప్పుడు ఒకసారి కలుపుకుని దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ పసుపును కూడా వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం పట్టేటట్టు ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా కోసి పెట్టుకున్న ములక్కాడ ముక్కల్ని వేసుకొని ఒక టూ మినిట్స్ బాగా నూనెలో మగ్గనివ్వండి. ఇలా నూనెలో మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉంటుంది. దీంట్లోకి రెండు స్పూన్ల కారాన్ని వేయండి. కారాన్ని వేసి ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేయండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టండి. మూత పెడితే ములక్కాడ అండ్ చికెన్ కూడా ఇలా మంచిగా ఉడికిపోతుందండి, మెత్తగా అయిపోతుంది. ఒకసారి కలుపుకోండి. కలుపుకొని ముక్క ఉడికిందో లేదో చూడండి. ములక్కాడ ముక్క మెత్తగా అయిపోయిందండి. అలాగే చికెన్ ముక్కను కూడా చూసుకోండి ఒకసారి.
ఇలా మెత్తగా అయిన తర్వాత దీంట్లోకి ఒక రెండు స్పూన్ల మసాలా పౌడర్ని వేసుకోండి. అలాగే కొత్తిమీరని కూడా వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. వేసుకున్న తర్వాత ఇలా ఒక ఐదు నిమిషాలు మసాలా మొత్తం ముక్కకి పట్టేటట్టు కలుపుకుంటే చికెను ములక్కాడ గ్రేవీ రెడీ. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి కర్రీని వేరే బౌల్లోకి తీసుకుందామండి. అంతేనండి, చికెను ములక్కాడ గ్రేవీ రెడీ. ఈ కర్రీ వేడివేడి అన్నంలో వేసుకుంటే సూపర్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.